జమ్మూ కాశ్మీర్లో బైసరన్ ప్రాంతంలో పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేసి ఇరవై ఎనిమిది మందిని హతమార్చడాన్ని నిరసిస్తూ ఇది హేయమైన చర్యగా భావించి గుత్తినదీవి, వేమవరం యూత్ మరియు ఐపోలవరం మండలం పిఎంపి అండ్ ఆర్ఎంపీ అసోసియేషన్ అధ్యక్షులు రెల్లు గంగాధరం ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో ప్రజలు తమ నిరసన తెలియజేస్తూ పాకిస్తాన్ నశించాలి, ఉగ్రవాదులను అంతమొందించాలి, పహల్గాం ఉగ్రదాడికి కేంద్రం ఘాటుగా బదులివ్వాలి అని నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పీఎంపీ అండ్ ఆర్ఎంపీ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ రెల్లు గంగాధరం మాట్లాడుతూ బాధితుల్ని హిందువా ముస్లిమా అని మతం పేరు అడిగి చంపటం చాలా దారుణమని, మనమంతా ఐక్యంగా ఉంటే మళ్లీ మనల్ని చూడటానికి ఎవరూ ధైర్యం చేయరని భారత ప్రభుత్వం ప్రతీకార చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రెల్లు గంగాధరం, బొక్క లక్ష్మీనారాయణ, చోడిశెట్టి రమేష్, ఆకుల సత్యబాబు, సలాది శ్రీనివాసరావు, కంతేటి కుమార్, వర్రే రాముడు, వాసంశెట్టి కొండయ్య, సిరంగు వీరన్న, అనిశెట్టి మణికంఠ, పోలిశెట్టి వెంకటేశ్వరరావు మరియు యువకులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే వందే. ఆత్మీయ సోదర సోదరీమణులారా, ఈరోజు కాశ్మీర్ అంటే భారతదేశానికి కిరీటం అని, భారత మాతకు శిరస్సు అని మనం భావిస్తాం. అటువంటి భారతదేశంలో, అటువంటి కాశ్మీర్ ప్రాంతంలో ఈరోజు జరిగినటువంటి ఉగ్రదాడి ఏదైతే ఉందో చాలా అమానుషణీయం. మనం గమనించినట్లయితే ఇప్పటి వరకు ఉగ్రవాదులు ఒక ఎత్తులో ఉద్య వారి యొక్క ఉగ్ర చర్యలు చేస్తే, ఈరోజు ఒక మత ప్రాతిపదికన కూడా, అంటే వీళ్ళు హిందువుల ముస్లిమ్సా ఎవరు అనే విషయాన్ని కూడా వాళ్ళు చూసి మరి ఇటువంటి అటాకులు చేస్తున్నారంటే ఈ ఉగ్రవాదులు ఎంతటి నీచానికి దిగజారారో మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు గతంలో పుల్వామా దాడి జరిగినప్పుడు భారత సైన్యము ఏదైతే సర్జికల్ స్ట్రైక్ ద్వారా ఒక అద్భుతమైనటువంటి తిప్పుకొట్టు చేసింది. కానీ ఈరోజు ఈ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడికి యుద్ధమే సరైన తిప్పుకొట్టు అనే విధంగా సరైన చర్యలు భారత ప్రభుత్వం తీసుకోవాలని మనం అందరము కూడా దేశవ్యాప్తంగా ఈరోజు ఈ రోజు జరిగినటువంటి సంఘటనకి మతాలకు అతీతంగా అన్ని మతాల వారు, ప్రాంతాలకు అతీతంగా అన్ని ప్రాంతాల వారు కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మనమందరము కూడా చేయాల్సినటువంటి మరొక నిరసన కార్యక్రమం ఉంది. ఏంటంటే అక్కడ ఉన్నటువంటి సైనికులు దానికి అవసరమైనటువంటి కసరత్తు చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మనం ఏం చేయాలి అంటే, ఈరోజు ఉగ్రవాద చర్యలు జరుగుతున్నాయంటే దానికి మనం కూడా కారణం అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఏ విధంగా అంటే ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కంపెనీలు కూడా ఎవరైతే ముస్లింలు నిర్వహించే కంపెనీలు ఉన్నారో వారి యొక్క ఆదాయాన్ని ఇరవై శాతం ధనాన్ని ఈ ఉగ్ర చర్యలకు, ఈ జిహాదీ వ్యవస్థలకు కూడా వాళ్ళు కేటాయిస్తున్నారు. కాబట్టి మనం